Hi friends, welcome to our channel. PM Kisan 20వ విడత రైతుల గుడ్ న్యూస్, అకౌంట్లోకి నేరుగా డబ్బులు, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. రైతులకి భారీ గుడ్ న్యూస్ వచ్చేసింది. మీరు ఎప్పుడంటే అని ఎదురు చూస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత అతి త్వరలో విడుదల కానుంది. అవును, మీరు విన్నది నిజమే. మరి ఈసారి మీకు వస్తుందా? కొత్తగా మారిన రూల్స్ ఏంటో ఇప్పుడు పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలోనే రైతులకి నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేసే అతిపెద్ద పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ స్థాయిలో రైతులకు నేరుగా లాభం కూర్చే పథకం మరొకటి లేదు. ఎందుకంటే ఈ పథకానికి దేశవ్యాప్తంగా ఆదరణ ఉంది. చాలా రాష్ట్రాల్లో కొన్ని కేంద్ర పథకాలను అమలు చేయడంలో లేదు, కానీ ఈ పథకాన్ని ప్రతి రాష్ట్రంలో అమలు చేస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం డబ్బులను దేశ ప్రధాని మోదీ నేరుగా రైతు ఖాతాలోకి విడుదల చేస్తారు. రైతులకు 2000 రూపాయల చొప్పున 3 ఇన్స్టాల్మెంట్లో 4 నెలలకు ఒకసారి డబ్బులు రైతు ఖాతాలోకి పంపిస్తారు. గత ఫిబ్రవరి నెలలో 19వ విడత డబ్బులు బీహార్ నుంచి దేశవ్యాప్తంగా పంపిణీ చేశారు. అంటే జూన్ నెల నాలుగో విడతకి సమయం అవుతుంది. గతంలో కూడా జూన్ రైతు ఖాతాల్లోకి డబ్బులు పంపించారు కాబట్టి ఈసారి కూడా అలాగే జరుగుతుందని అందరూ భావిస్తున్నారు. గతంలో చాలామంది పిఎం కిసాన్ డబ్బులు పడలేదు. అలాంటి వారు ఈసారి ముందుగానే ఈ కేవైసీ చేసుకోవాలి వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నా, లేకుంటే ఈసారి మీరు కూడా రైతు ఖాతాలో డబ్బులు పడవు అని చెప్తున్నారు. అలాగే కొత్త భూమి కొన్నవారు కూడా పట్టా పాస్ పుస్తకాల్లో త్వరగా పేరు మార్చుకొని అప్డేట్ చేసుకోవాలని తెలిపారు. పిఎం కిసాన్ డబ్బులు రాకుంటే ఎవరిని సంప్రదించాలి? ముందుగా మీకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన విషయంలో సమస్య ఉంటే మీ గ్రామ పంచాయతీ అధికారి, మండల వ్యవసాయ అధికారులకు తెలియజేయండి. అక్కడ పరిష్కారం కాకుంటే జిల్లా వ్యవసాయ అధికారి సంప్రదించండి. లేదా పూర్తి వివరాలు పిఎం కిసాన్ గౌటిన్కి వెళ్ళి అక్కడ సందర్శించండి. పిఎం కిసాన్ డబ్బులు రాకుంటే ఎవరిని సంప్రదించాలి? ముందుగా మీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన విషయంలో సమస్య ఉంటే మీ గ్రామ పంచాయతీ అధికారి, మండల వ్యవసాయ అధికారిని సంప్రదించాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.